Palamaneru బెంగళూరు జాతీయ రహదారిలోని గాంధీనగర్ బస్సు షెల్టర్ వద్ద ఆరుగురు వ్యక్తుల దగ్గర గంజాయి ఉన్నట్లు పోలీసులకు పక్కా సమాచారం రావడంతో సీఐ చంద్రశేఖర్ సిబ్బందితో అక్కడికి చేరుకుని వారు గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లలో వేసి ప్యాక్ చేస్తూ ఉండగా ఆరుగురు వ్యక్తులను, వారి వద్ద ఉన్న సుమారు మూడు కేజీల గంజాయిని, రెండు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. చిత్తూరు జిల్లా Puthalpattu మండలం బండపల్లి గ్రామానికి చెందిన అరవై ఒక్క సంవత్సరాల పెరుమాళ్, ఇతనికి విశాఖపట్నంలో గంజాయి అమ్మే వ్యక్తితో పరిచయం ఏర్పడి అక్కడి నుండి మూడు కేజీల గంజాయిని తీసుకువచ్చి అతని బావమరిది దిలీప్, అతని స్నేహితులతో కలిసి రెండు ఆటోల్లో ఆరుగురు వ్యక్తులు కర్ణాటక రాష్ట్రంలో గంజాయికి డిమాండ్ ఉందని Palamaneru సమీపంలోని గాంధీనగర్ బస్సు షెల్టర్లో గంజాయిని చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లలో ప్యాక్ చేసుకుని కర్ణాటక రాష్ట్రంలో అమ్మేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పడంతో వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని, వీరికి గంజాయి అమ్ముతున్న విశాఖపట్నానికి చెందిన వ్యక్తిని త్వరలో అరెస్టు చేస్తామని తెలిపారు.
నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం మధ్యాహ్నం మూడున్నర గంటలకు గాంధీనగర్ బస్ స్టాప్ దగ్గర కొంతమంది గంజాయి వ్యాపారం చేయడానికి కొన్ని ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారాన్ని బట్టి వెంటనే మేము మా సిబ్బంది అందరూ కూడా మా మండల తహసీల్దార్తో పాటు అక్కడికి వెళ్ళి చూడగా రెండు ఆటోలు అక్కడ ఉన్నాయి. సుమారు ఆరు మంది వ్యక్తులు అక్కడ కూర్చొని ఉన్నాడు. వాళ్ళందరూ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్ ఇక్కడ ఉంచాం కదా, ఇది ప్యాకెట్స్గా తయారు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మేము పట్టుకొని విచారిస్తే వాళ్ళలో పెరుమాల్ అనే వ్యక్తి, ఆయన Puthalpattu, ఆయన ఈ గ్యాంగ్ కొద్దిగా లీడరు. మళ్ళీ ఈయనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఉంది. అక్కడ నుంచి ఈయన ఈ పెరుమాళ్ళకు ఆయన సరుకు తీసుకురావడం, ఈయన కూడా కావాలంటే అక్కడికి వెళ్ళడం, తీసుకురావడం జరుగుతుంది.
చేయటం.
ఈ గంజాయి అక్కడి నుంచి తెచ్చిన తర్వాత మళ్ళా దిలీప్ అనే వ్యక్తికి ఈ పెరుమాళ్ళు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అంటే వీళ్ళంతా డబ్బు ఎక్కువ కోసమే అమ్ముతా ఉన్నారు ఈ గంజాయిని.